కల్పించి వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జూన్ 1వ తారీఖు నుంచి మరొక్కసారి రేషన్ డెలివరీ ఫేర్ ప్రైస్ షాపుల ద్వారానే జరిగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా చాలా సక్రమంగా జరగాలని, పారదర్శకంగా జరగాలని, జవాబుదారం పెంచాలని మేము వ్యవస్థలో టెక్నాలజీని కూడా చాలా లోతుగా అధ్యయనం చేసుకుని ఉపయోగిస్తున్నాం. సో ప్రతి ఫేర్ ప్రైస్ షాప్కి ఒక యాప్ ఇచ్చాం. అదేవిధంగా సరుకులు కూడా మేము గతంలో కన్నా 10% ఎక్కువగా ముందుగానే అందించి, ఎవరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నా కూడా వాళ్ళు స్థానికంగా ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి, వారికి అందుబాటులో ఉన్న ఫేర్ ప్రైస్ షాప్కి వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. దానికి అనుగుణంగా టెక్నాలజీని కూడా మేము ఉపయోగిస్తున్నాం. ఎక్కడ లోపం లేకుండా ప్రతి వినియోగదారుడికి, ప్రతి కార్డు హోల్డర్దారుడికి ప్రభుత్వం నుంచి మేము సౌకర్యం కల్పించడానికి సేవాభావంతో ఈ డీలర్లందరూ కూడా పనిచేయాలని పదే పదే. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు షాపులు ఉదయం 8 నుంచి 12 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 4 నుంచి 8 వరకు ఎప్పుడైనా సరే తెరిచే ఉంటాయి, తలుపులు తెరిచే ఉంటాయి. సేవా కార్యక్రమాల్లో భాగంగా వీళ్ళు కూడా నిలబడి ఇంటింటికి కూడా ఎవరైతే వృద్ధులు 65 సంవత్సరాలు నిండారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వచ్చి ఈ రేషన్ సరఫరా చేసేటట్టు షాపులపైనే బాధ్యత పెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపు ఎవరైతే వృద్ధులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటి వరకే వచ్చి రేషన్ డెలివరీ జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 15,56,000 మందికి ఈ కార్యక్రమం చేపట్టబోతుంది. గతంలో మభ్యపెట్టారు, మోసం చేశారు, ఇంటింటికి డెలివరీ అన్నారు. ఎక్కడ కూడా ఇంటింటికి డెలివరీ జరగలేదు. వీధి చివరికి వచ్చి నిలబడేవాళ్ళు వ్యాన్లు, అది కూడా వాళ్ళ అనుకూలమైన టైంకి వచ్చేవాళ్ళు, లేకపోతే సరుకులు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. చాలా సందర్భాల్లో మనం చూసాం, మహిళలు పాపం పనులు మానేసుకుని వ్యాన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేవాళ్ళు. ఆ పరిస్థితి ఉండదు. 15 రోజులు షాపులు తెరిచి ఉంటాయి. ఎవరికి ఎప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా డీలర్తో కానివ్వండి, సరుకులో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, బియ్యం క్వాలిటీ కూడా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత మెరుగైన క్వాలిటీ ఈ రోజున మేము అందించగలుగుతున్నాము. ఒక మార్పు తీసుకొచ్చాం ఖచ్చితంగా. ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రజలకి మేము ఇంకా మెరుగైన సేవలు అందించడానికి కోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా షాపు దగ్గరే మీకు ఫోన్ నంబర్లతో సహా ఉంటాయి. తహసీల్దార్ గారి నంబర్ ఉంటుంది, మా డిస్ట్రిక్ట్ నంబర్ ఉంటుంది, షాప్ యాజమాన్య నంబర్ ఉంటుంది, వాళ్ళ ఫోటో కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీరు ఇమీడియట్గా ఫోన్ చేయొచ్చు, మేము స్పందిస్తాం. ఎవరైనా ఎటువంటి అవకతవకలు లోనైనా లేదా కొలతల్లో ఎక్కడైనా పొరపాటు, తూకంలో ఎక్కడైనా పొరపాటు చేసినా ఖచ్చితంగా వాళ్ళపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. నేను వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుతున్నాను. ఎందుకంటే 29,760 షాపులు పునరుద్ధరించాం, మరొకసారి వాళ్ళకి అవకాశం కల్పించాం ప్రజలకు సేవ చేయడానికి. దాన్ని వీళ్ళు నిలబెట్టుకోవాలి. లేకపోతే వినియోగదారుడి కార్డు గురించి మీకు అంత తక్కువ ఇబ్బంది ఉన్నా మీరు చెప్పండి. అదేవిధంగా మీకు లీగల్ మెట్రాలజీ నుంచి చెక్ చేయడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఈ ఒక్క రోజనే కాదు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు. సమస్య ఉందని మీరు చెప్తే తప్పకుండా మేము స్పందిస్తాం. చెప్పకపోతేనే సమస్య. చెప్పాలి, మీరు సమస్య ఉందని చెప్తే మేము తప్పకుండా స్పందిస్తాం. దాని గురించి ఎక్కడ పొరపాటు చేయబాకండి. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరే సీనియర్లేమో మాకే తెలుసు అనుకుంటే మాత్రం అది అయ్యేది కాదు.
ఫాస్ట్ కావాలి ట్రాన్సాక్షన్. యావరేజ్ ట్రాన్సాక్షన్ 2 నిమిషాలు, 2 నిమిషాలు దాటకూడదు. ఇమ్మీడియట్గా మీరు ముందు కస్టమర్ సాటిస్ఫై చేసి మీరు పంపించేసేయండి. ఓకేనా? కావాలంటే మళ్ళీ ఫోటో తీసుకుని దాని తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ కస్టమర్ మాత్రం వెయిట్ చేయనివ్వద్దు.
మెజర్సా?